హే ముత్తె మల్లె మెరిసిపోయే మల్లె మొగ్గ, అరే ముట్టుకుంటే ముడుచుకుంటావ్ ఇంత సిగ్గా, మబ్బే మసగేసిందిలే పొగ మంచే తెరగా మిగిలిందిలే, మబ్బే మసగేసిందిలే పొగ మంచే తెరగా మిగిలిందిలే, ఊరు నిదరోయిందిలే మంచి చోటే మనకు కుదిరిందిలే, ఊరు నిదరోయిందిలే మంచి చోటే మనకు కుదిరిందిలే, మబ్బే మసగేసిందిలే పొగ మంచే తెరగా మిగిలిందిలే, ఊరు నిదరోయిందిలే మంచి చోటే మనకు కుదిరిందిలే. కురిసే సన్నని వాన సలి సలిగా ఉన్నది లోన, కురిసే సన్నని వాన సలి సలిగా ఉన్నది లోన, గుబులవుతుందే గుండెల్లోన. జరగనా కొంచెం నేనడగనా లంచం, చలికి తలలు వంచం నీ ఒళ్ళె పూల మంచం, వెచ్చగా ఉందాము మనము. హే పైటలాగా నన్ను నువ్వు కప్పుకోవే, అరే గుండెలో నా గువ్వలాగా ఉండిపోవే, మబ్బే మసగేసిందిలే పొగ మంచే తెరగా నిలిచిందిలే, పండే పచ్చని నేల అది బీడైపోతే మేలా, పండే పచ్చని నేల అది బీడైపోతే మేలా, వలపు కురిస్తే వయసు తడిస్తే పులకరించు నేల అది తొలకరించు వేళ, తెలుసుకో పిల్ల ఈ బిడియ మేల మల్ల, ఊరికే పరువమిది మనది. హే కాపుకొస్తే కాయలన్నీ జారిపోవా, అరే దాపుకొస్తే కోర్కెలన్నీ తీరిపోవా, మబ్బే మసగేసిందిలే పొగ మంచే తెరగా నిలిసిందిలే, నవ్వని పువ్వే నువ్వు నును వెచ్చని తేనెలు ఇవ్వు, నవ్వని పువ్వే నువ్వు నును వెచ్చని తేనెలు ఇవ్వు, దాగదు మనసే ఆగదు వయసే, ఇయ్యనా ముద్దు ఇక ఆగనే వద్దు, ఇద్దరమొకటవని కానీ. హే బుగ్గ మీద మొగ్గలన్నీ దూసుకొని, అరే రాత్రిరంతా జాగారమే చేసుకొని, మబ్బే మసగేసిందిలే, పొగ మంచే తెరగా నిలిసిందిలే, ఊరు నిదరోయిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే. ఊరు నిదరోయిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే.